ఇవాళ మన దేశంలో ఉన్నటువంటి యువత దగ్గర దగ్గర అరవై శాతం మన దేశ జనాభాలో ముప్పై ఐదు సంవత్సరాల లోపు వారు మన దేశంలో ఉన్నారు. అంటే మనకున్నటువంటి యువత మ్యాన్ పవర్ ఇది కేవలం మన దేశ అవసరాలు కాదు, ఇంటర్నేషనల్ అవసరాలని కూడా తీర్చేటువంటి యువత మన దేశంలో ఉన్నారు. కాకపోతే వారికి స్కిల్ ట్రైనింగ్ ఇవ్వాలి. కనుక దాని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఒక సెన్సస్ ఏ ఏ రంగాల్లో ఏ మేరకు మనకి ఆ స్కిల్ కావాలి అనేటువంటి అంశాన్ని జాతీయంగా కావచ్చు, అంతర్జాతీయంగా కావచ్చు ఇవాల్యుయేట్ చేసుకుంటా స్కిల్ ట్రైనింగ్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతోటి ఇవాళ ఎంప్లాయ్మెంట్ అండ్ స్కిల్ డెవలప్మెంట్ కింద దగ్గర దగ్గర నలభై మిలియన్లు యువతని తయారు చేయాలి అనేటువంటి లక్ష్యం కేంద్ర ప్రభుత్వం పెట్టుకున్నది అని చెప్పి, అంటే నాలుగు కోట్ల మంది యువతకి స్కిల్ ట్రైనింగ్ ఇవ్వాలి అనేటువంటి లక్ష్యాన్ని కేంద్ర ప్రభుత్వం పెట్టుకున్నదని చెప్పి నేను తెలియజేస్తున్నాను.